మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిపై YCP మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. అసత్య ప్రచారాలు చేస్తూ సహించేది లేదని ఆయన తెలియజేశారు. తాను ఇష్టపూర్వకంగానే వైసీపీలో చేరానని, ఎవరికి డబ్బులు ఇవ్వలేదని, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఇక మంత్రి మండిపల్లి ఎన్నికల్లో 3 సార్లు పోటీ చేస్తే 2 సార్లు డిపాజిట్లు కూడా తెచ్చుకోలేదని సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
నేను ఈ సందర్భం ఎందుకు చెప్తానంటే, నా నిజాయితీని నేను కాపాడుకునేదానికి, ప్రజల ముందర నేనేంటో తెలియజేసేదానికోసమే ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టా. నేను 11 కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నానంట YCP దగ్గరనో లేకుంటే ఎవరి దగ్గర తీసుకున్నానో నాకు తెలియదు. నేను ఒక్క రూపాయి తీసుకున్నా నా బిడ్డల సాక్షిగా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా వీరభద్రస్వామి గుళ్ళో సాష్టాంగ నమస్కారం చేసి నేను ప్రమాణం చేస్తా. నేను ఎవ్వడి దగ్గర కూడా నా జీవితంలో 10 పైసలు తీసుకోలేదు. నాకు ఆ అవసరం ఎప్పుడు రాలే. నా నిజాయితీ గురించి ఈ తాలూకాలో అందరికీ తెలుసు. అసలు ఆ మతి స్థిమితం లేని వ్యక్తులకు చెప్తాండ నేను బేరసారాలు చేయాల్సిన కర్మేముంది. నా కుటుంబ సభ్యులను కూడా నేను వదులుకొని వాళ్లకు వ్యతిరేకంగా కూడా నేను కడపలో చేసిన. ఈ టికెట్లు ఎట్లా సంపాదించుకున్నారో కూడా చెప్పాలా. ఏ రోజు YCP లో ఉన్న వ్యక్తో లేకుంటే Congress లో ఉన్న వ్యక్తో ఏ రోజు తెలుగుదేశం పార్టీకి ఓటైన వ్యక్తి.